మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహామతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహామంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన
మహాయాగ ప్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రజారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత
మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా
చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యాన ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుల్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోత్రి గోవింద రూపిణి సంహారణి రుద్రరూప తిరోధానకరేశ్వరి సదాశివానుగ్రహ పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిశోపన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మపీఠ జనని వర్ణాశ్రమవిదాయిని
నిజాజ్ఞారూప పుణ్య పుణ్య ఫలప్రద శృతి శ్రీమంత సింధూరీమృత పాదాంబుజ.
సకలాగమ.